వారికి ఏమున్నది, ఉన్నవారికి ఏమున్నది, నీవుంటే అంతా నాకున్నది, నీవుంటే అంతా నాకున్నది. నా మనసుక చిన్న గది, అది నీకే సరిపోతది. నా మనసొక చిన్న గది, నీ పాదము మోపగనే అది బ్రహ్మాండమంతవుతది. నీ పాదము మోపగనే అది బ్రహ్మాండమంతవుతది. నా మనసొక చిన్న గది. కృష్ణ కృష్ణ కృష్ణ. హరి ఓం. ఆత్మస్వరూపులారా, శ్రీమద్ భాగవత పారాయణమునకు ఆహ్వానం. శ్రీమద్ భాగవతంలో ద్వితీయ స్కంధంలో చివరి భాగాన్ని మనం ఈరోజు పారాయణం చేస్తున్నాం. ఈ చివరి భాగంలో ఒకసారి పునశ్చరణ కూడా ఉంటుంది. అంటే ద్వితీయ భాగంలో ఏ ఏ అంశాలు మనం చెప్పుకున్నామో అన్నీ కూడా ఒకసారి మళ్ళీ విహంగ వీక్షణం చేస్తాం. పారాయణమునకు అందరికీ కూడా ఆహ్వానిస్తూ ప్రారంభిస్తున్నాను. ఆత్మస్వరూపులారా, విరాట్ పురుషుని యొక్క శరీరం లోపలి ఆకాశము నుండి ప్రవృత్తి సామర్థ్య రూపమైన ఓజస్సు, వేగ సామర్థ్యము, బలము అనే ధర్మాలు కలిగాయి. సూక్ష్మరూపమైనటువంటి క్రియాశక్తి వల్ల ప్రాణం పుట్టింది. అదే సమస్త ప్రాణులకు ముఖ్యమైనది. యజమానిని అనుసరించే సేవకుల్లాగా ప్రాణాలు జీవిని అనుసరించి వెడలిపోతూ ఉంటాయి. విరాట్ పురుషునకు జఠరాగ్ని దీపించగానే ఆకలి దెప్పకలు ఏర్పడతాయి. ముఖం నుండి దవడలు, నాలుక మొదలైనవి పుట్టాయి. అందుండే ఆరు విధాలైన రసాలు జనించాయి. ఆ రసభేదాలన్నీ కూడా నాలుకతోనే గ్రహించబడ్డాయి. ముఖం సంభాషించాలని కోరింది.
ముఖము నుండి మాట అంటే వాక్కు అనే ఇంద్రియం పుట్టింది. దానికి అగ్ని అధిష్టాన దేవత. వాగింద్రియము నుండి అగ్ని నుండి సంభాషణం పుట్టింది. జగత్తంతా జలవ్యాప్తం కావడం వల్ల అగ్నికి జలం వల్ల నిరోధం కలిగింది. అందువల్ల అగ్నికి జలమే ప్రతిబంధకమైంది. మిక్కిలిగా చలించే మహావాయువు నుండి ఘ్రాణం పుట్టింది. దానికి వాయువు అధిదేవత. ఆ ఘ్రాణేంద్రియం గంధాన్ని గ్రహించడంలో అనగా వాసనను గ్రహించడంలో నేర్పుగలదైంది. విరాట్ పురుషుడు కంటికి కనిపించని ఆత్మను తనలో చూడగోరుతున్నాడు. అప్పుడు సూర్యుడు దేవతగా కలవి రూపం గ్రహించేవి అయిన నేత్రాలు రెండూ తేజస్సు నుంచి పుట్టాయి. మునులందరూ కూడా భగవంతుని ప్రార్థించగా ఆయన దిక్కులు దేవతగా కలిగి శబ్దాన్ని గ్రహించే శ్రోత్రేంద్రియాన్ని ఉద్భవింపజేశాడు. సృష్టికర్త అయిన పురుషుని నుండి త్వగింద్రియానికి అధిష్టానమైన చర్మం పుట్టింది. ఆ చర్మం ఆయా వస్తువుల్లోని మార్ధవాన్ని, కాఠిన్యాన్ని, తేలికతనాన్ని, బరువును, వేడిమిని, చల్లదనాన్ని గ్రహిస్తుంది. చర్మం నుండి వెంట్రుకలు పుట్టాయి. వాటికి చెట్లు అధిదేవతలయ్యాయి. త్వగింద్రియాన్ని అధిష్ఠించినవాడు, స్పర్శమనే గుణం కలవాడు, లోపల వెలుపల వ్యాపించినవాడు అయిన వాయువు నుండి హస్తాలు పుట్టాయి, అంటే చేతులు పుట్టాయి. అవి బలం కలవి, వస్తుగ్రహణంలో నేర్పు కలవి, అనేకమైన పనులు చేయగలవి అయినవి. వాటికి ఇంద్రుడు అధిదేవత. తనకు ఇచ్చ వచ్చిన చోటుకు పోయే సామర్థ్యం కల ఈశ్వరుని నుండి పాదాలు పుట్టాయి. వాటికి విష్ణువు అధిదేవత. ప్రజానందం అనేటువంటి అమృతం కాక్షించే భగవంతుని నుండి పురుషాంగము ఉపస్థ జనించాయి. వాటికి అధిదేవత ప్రజాపతి. స్త్రీ సంబంధమైన పనులు మిత్రుడు అధిదేవతగా గల పాయువు అనే ఇంద్రియాన్ని